మేమంతా దోచుకుంటుంటే తెలుగుదేశం ప్రభుత్వం లేదా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ బరాబర్ చైర్మన్ గారు కరెక్టే మాట్లాడారు. ఆయన సంగతి ఇంకా నేను కూడా చెప్తున్నా, ఆయన సంగతి మీకు తెలియదు. ఇంకా ఆయన దేనికైనా తెగిస్తా అన్నారు కదా, నిజంగానే తెగిస్తారు. గత ఐదు సంవత్సరాలు మేము ఇక్కడే ఉన్నాం. డ్రస్సు మారలేదు, అడ్రస్సు మారలేదు మా సారథి. మళ్ళీ నోట్ చేసుకోండి, డ్రస్సు మారలేదు, అడ్రస్సు మారలేదు. ఇదే ఛానల్లో ఉన్నాం, అదే ఇంట్లో సారున్నారు, అదే వెహికల్స్లో తిరుగుతున్నారు. మరి ఏం చేయగలిగారు మీరు? ఏం చేయగలిగారు?
No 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 no, వద్దురా, కంట్రోల్. చిన్న చిన్న
మీరు ఏమన్నా అనుకోండి, ఇలాగే మాట్లాడతాం. టీవీ ఫైవ్ జూబ్లీ హిల్స్ చౌరస్తాలో దిగ్విజయంగా వెలుగుతూ ఉంటుంది. దమ్ముంటే లోపల రండి, దమ్ము లేకపోతే బయటకు రండి, మేమే వస్తాం. ఒకప్పటి సారు కనుక కన్ను తెరిస్తే ఇంక ఇబ్బంది పాలవుతారు.
చూస్తావా? ఆధారాలు కావాలరా?
ఏంటంటే ముఖ్యమంత్రి గారు కూడా సంయమనం పాటించండి, ఎవరిని అనబాకండి, గొడవలు పడబాకండి, ఎవరన్నా తిట్టినా చూసి వెళ్ళిపోతూ ఉండండి అని చెప్పే ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మేము కొంచెం తగ్గున్నాం.
Control control.
మా సారు కూడా అంతే, ఒక్కసారి విజృంభిస్తే ఇబ్బంది అవుద్ది మీకు.
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో.
Sorry sir.